సంగారెడ్డి జిల్లా అందోల్ గ్రామంలో శ్రీ భూనీల రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం కార్యక్రమం ఘనంగా జరిగింది. శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరు కాగా, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ రథానికి ప్రత్యేక పూజలు నిర్వహించి రథోత్సవాన్ని ప్రారంభించారు. అందోలు గ్రామంలో రథోత్సవానికి భక్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. కళా ప్రదర్శన ఘనంగా జరిగింది. రథోత్సవం పూర్తయ్యే వరకు దామోదర్ రాజనరసింహ దగ్గరుండి పర్యవేక్షించారు.